సినిమా పబ్లిసిటీ క్యాంపెయిన్ చేయడానికి రకరకాల కొత్త కొత్త ప్రక్రియలు చేసి మనం ఆడియన్స్ రీచ్ అవ్వచ్చు. బట్ దానికోసం we don't have to stoop down. దానికోసం మనం ఒక ఒక బూతులో లేకపోతే ఒక అమ్మాయిని హాఫ్ నేకెడ్ గా చూపించడము లేదా లిప్ లాక్ చేయడము. ఇప్పుడు ఎందుకు why why I'm talking about these things అంటే, recently I been part of ఒక క్యాంపెయినింగ్ లో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తో జరిగిన ఒక ఈవెంట్ లో I been part of it. నేను అప్పుడు యాక్చువల్లీ లేచి వెళ్ళిపోయి ఉండాల్సి. ఇప్పుడు చాలా ఇన్నోవేటివ్ పబ్లిసిటీ, త్రీ ఇడియట్స్ అనే సినిమా వచ్చింది. ఆ సినిమాకి సౌరవ్ గాంగూలీ మన ఇండియన్ కెప్టెన్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. ఎందుకంటే రోజు ఒకడు వచ్చి బాగా ముష్టివాళ్ళ ఉంది గడ్డం పెట్టుకుని రోజు సౌరవ్ గాంగూలీ ఇంటిని చూస్తూ కూర్చుని ఏదో ఇలా బైనాక్యులర్స్ దగ్గర చూస్తున్నాడు. ఆయన పోలీసులు వచ్చి తీసుకెళ్తా ఉంటే మొత్తం అంతా మీడియా అంతా వచ్చారు. ఏంటో మామూలుగా ఒక ముష్టివాడు ఎత్తుకెళ్తూ ఉంటే, ఎందుకంటే ఆ ముష్టివాడు ఎవరు కాదు, ఆమీర్ ఖాన్. సో ఒక నాలుగు రోజులు అతను గెటప్ వేసుకుని అందరినీ అటెన్షన్ గ్యాదర్ చేసి గార్నర్ చేసి, సో ఇదో innovative publicity, something like this. మనం కొంచెం కొంచెం ఉన్న కొంచెం బుర్రని కొంచెం అయినా ఆలోచిస్తే I think it will work. So this is what I want to tell you. So I choose you. Thank you so very much for listening to. Thank you.
నమస్తే అండి, నా పేరు చిన్ని. Barabar Premistha cinema one of the ప్రొడ్యూసర్ని. నిన్న జరిగిన ప్రీ రిలీజ్ లాంచ్లో మా హీరో చంద్రహాస్ సినిమాలో తన క్యారెక్టరైజేషన్ చెప్పాలి అనే ఉద్దేశంతో ఒక పాట పాడాడు. దాంట్లో కొంచెం పొరపాటు జరిగింది. ఆ పొరపాటు ఎవరికి అక్కడ ఉన్న వారి వ్యక్తుల్లో, ఆ ఈవెంట్లో ఉన్న వ్యక్తులు ఎవరికీ తెలియదు. తను తన క్యారెక్టరైజేషన్ చెప్పే ఉద్దేశంలో కొంచెం పొరపాటు చేశాడు. సో దాన్ని మేము రిగ్రెట్ ఫీల్ అవుతున్నాం. అదే విషయం తను ఆ సాంగ్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ పిలిచినప్పుడు ఆ విషయం తను కూడా చెప్పాడు.
హలో అండి, నా పేరు సంపత్ రుద్ర. బరాబర్ ప్రేమిస్తా సినిమాకి డైరెక్టర్ని నేను. మొన్న ఫస్ట్ రోజు జరిగిన ఈవెంట్లో మా చ- చంద్రహాస్ పాట పాడడం జరిగింది. అది కొంచెం దాంట్లో తప్పులు దొరిలాయి. సో అలా మాత్రం ఆ సినిమాలో లేదండి. సో అలా జరిగినందుకు మా సైడ్ నుంచి మేము చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాం. సినిమా మాత్రం చాలా క్లీన్ యూగా ఉంటుందండి. మీరు చూసినప్పుడు డెఫినెట్గా అది ఫీల్ అవుతారు. Thank you.
నమస్తే.